తెలుగు రాష్ట్రాల్లో ఎండలు ఠారెత్తిస్తున్నాయి. ఈ ఏడాది వేసవి ప్రారంభంలోనే భానుడు భగభగలాడుతున్నాడు. రెండు రాష్ట్రాల్లో సాధారణం కంటే అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మరోవైపు చాలా ప్రాంతాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. మండుతున్న వేడికి సంబంధి ఎండలకు సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు తెలంగాణ నుండి కరీంనగర్ మా ప్రతినిధి సతీష్ సిద్ధంగా ఉన్నారు. ఇక ఏపీ నుండి కూడా మా ప్రతినిధి ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. ఇరువురితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సో ముందుగా కరీంనగర్ నుండి సతీష్, మండుతున్న ఎండలకు సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారు? వాతావరణ శాఖ అధికారుల హెచ్చరికలు ఏ విధంగా ఉన్నాయి?
ఎస్ ధనలక్ష్మి, కరీంనగర్ జిల్లాలో Summer Heat అనేది స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే కరీంనగర్ జిల్లాలో ఉక్కపోత జనాలను ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి. రోజు రోజుకు ఉష్ణోగ్రతల తీవ్రత క్రమేపీ పెరుగుతుంది. మార్చి ఆరంభంలోనే, వేసవి ఆరంభంలోనే ఎండల తీవ్రత ఎక్కువగా ఉండడంతో రానున్న రోజుల్లో ఇంకా మరింత ఎండల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పి వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్న పరిస్థితి. ఇప్పటికే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ముప్పై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఏప్రిల్ మే నాటికి దాదాపు నలభై ఐదు నలభై ఆరు డిగ్రీల అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఉదయం ఏడు గంటల నుంచి ఎండ ప్రభావం స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం అయితే ఎండ కొంత తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కొన్ని చోట్ల వడగాల్పుల తీవ్రత కూడా ఎక్కువగా ఉంది. దీంతో జనాలంతా కూడా మధ్యాహ్నం వేళ బయటికి రావాలంటే కూడా భయపడుతున్నారు. సాయంత్రం వేళ కూడా కొంత వడగాల్పుల వేడి కూడా ఎక్కువగానే నమోదవుతున్న పరిస్థితి. వేసవి ఆరంభంలోనే ఈ రకంగా ఉంటే మండు వేసవిలో ఇంకా ఎండలు మండిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ తీవ్రత భరించలేని విధంగా ఉంటుంది. ఈసారి ఎండల తీవ్రత కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు చెబుతున్న నేపథ్యంలో రానున్న రోజుల్లో ఎండల తీవ్రత మరింత ఎక్కువగానే కనిపించే అవకాశం ఉంది. గతంలో నలభై ఐదు డిగ్రీల పైన ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కానీ ఈసారి మార్చి ఎండింగ్లోనే అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. నలభై ఐదు నలభై ఆరు డిగ్రీల అధిక ఉష్ణోగ్రత దాటి నమోదైతే మాత్రం జనాలు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఎండ నుండి ఉపశమనం పొందేందుకు మధ్యాహ్నం వేళ ఏసీలు కావచ్చు, కూలర్లు కావచ్చు, శీతల పానీయాల వాడకం కావచ్చు, ఇవన్నీ కూడా రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఉదయం ఏడు గంటలకే భానుడు ప్రతాపం పెరుగుతుండడంతో ఇటు సింగరేణి గనులు ఉన్నటువంటి ప్రాంతం, అదేవిధంగా మైనింగ్ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇంకా కొంత ఉష్ణోగ్రతలు సాధారణం కంటే అదనంగా రెండు ఉష్ణోగ్రతలు ఎక్కువగానే నమోదవుతాయి. సాధారణంగా సింగరేణి బొగ్గు గనులు ఉన్నటువంటి ప్రాంతంలో ఓపెన్ కాస్ట్ ఏరియాలో ప్రాంతంలో పరిసర ప్రాంతాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఇటు గ్రానైట్స్ ఉన్నటువంటి ప్రాంతంలో కూడా అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. కానీ ఇప్పటికే ముప్పై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతలు పైన నమోదవుతున్నాయంటే రానున్న రెండు నెలల్లో అధిక ఉష్ణోగ్రతలు ఇంకా నమోదయ్యే అవకాశం ఉంది. ఈ ఉష్ణోగ్రతలు పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. రానున్న రెండు మూడు రోజుల్లో వడగాల్పుల తీవ్రత కూడా ఎక్కువగానే ఉంటున్న నేపథ్యంలో ఇటు ఎండల తీవ్రత, వడగాళ్ళ తీవ్రత రెండు కలిస్తే మాత్రం జనాలు కొంత ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఇటు వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ప్రధానంగా పెరుగుతున్న ఎండల ప్రభావం చిన్నపిల్లలపైన, వృద్ధులపైన ఎక్కువ పడుతుంది. కాబట్టి వారు ఆ ఎండకు బయటికి వెళ్లకుండానే ఉంటే జాగ్రత్త మంచిదని చెప్పి వైద్యులు సలహాలు ఇస్తున్నారు. ప్రస్తుతం అయితే మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నం వేళల్లో చాలా ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. మధ్యాహ్నం వేళ చాలా చోట్ల కూడా అధిక ఉష్ణోగ్రత నమోదవుతున్నాయి. రానున్న రెండు మూడు రోజుల్లో మధ్యాహ్నం వేళ ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో మాత్రం కొంత జనాలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మండు వేసవిలో ఎండలు మండిపోతే మాత్రం చాలా ఆ ఉష్ణోగ్రతలకు జనాలు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది.
Okay
గతంతో పోలిస్తే ఈ
నమోదయ్యే అవకాశం దాదాపు నలభై ఆరు డిగ్రీల అధిక ఉష్ణోగ్రత నమోదవడం మాత్రం కొంత జనాలు ఇబ్బంది పడాల్సి ఇబ్బంది పడే పరిస్థితి కాబట్టి ఇప్పటికే కరీంనగర్ జిల్లాలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ జనాలంతా కూడా కొంత ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి నెలకొంది.
okay Satish, thank you. ఇక ఏపీలో పరిస్థితి చూస్తే ఉత్తర కోస్తాలో ఇవాళ పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక ఉష్ణోగ్రతలు కూడా సాధారణం కంటే రెండు నుండి నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలు సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెరిగే అవకాశం కనిపిస్తోందని చెప్తున్నారు అధికారులు. ఈ నేపథ్యంలో అక్కడి డీటెయిల్స్ అందించేందుకు కర్నూలు నుండి మా ప్రతినిధి ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్.
ధనలక్ష్మి, ఆంధ్రప్రదేశ్లో రోజు రోజుకు ఎండలు పెరుగుతుండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఉష్ణోగ్రతలు ఇప్పటికే నలభై నలభై రెండు డిగ్రీలకు పైనే ఉష్ణోగ్రతలు పెరగడంతో ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఉదయం ఎనిమిది గంటల సమయంలోనే ఉష్ణోగ్రత పెరగడంతో బయటికి రాలేని పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. వడగాల్పులు వీచే అవకాశాలు ఉన్నాయి, ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాలా, ఎప్పటికప్పుడు డ్రింకింగ్ వాటర్ తీసుకోవాలని చెప్తున్నారు. డాక్టర్లు కూడా ప్రత్యేకంగా ఎండాకాలం రావడంతో వడగాలులు అదేవిధంగా ఉష్ణోగ్రత పెరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఆ డాక్టర్లు గాని ప్రత్యేకంగా దృష్టి సారించడం జరిగింది. మనం చూడొచ్చు విజువల్స్ లో మొత్తం ఇది ప్రధానమైనటువంటి కర్నూలు నగరంలో రాజవిహార్ సెంటర్ లో మనం ప్రస్తుతం ఉన్నాము. ప్రతి ఒక్కరూ ఆ కర్చీపులు కట్టుకొని అదేవిధంగా క్యాపులు ధరించి వెళ్తూ ఇండ్లకు వెళ్తున్న సందర్భం కనిపిస్తూ ఉంది. ఎక్కువ ఉష్ణోగ్రత ఉండడంతో మాత్రం ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. రోజు రోజుకి ఆ ఉష్ణోగ్రత పెరుగుతుండడంతో ప్రజలు మాత్రం బయటకు రాలేని పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఉదయం ఎనిమిది గంటల నుండే ఉష్ణోగ్రత వేడిమి ఎక్కువ ఉండడము, ఆ వృద్ధులు అదేవిధంగా చిన్నారులను బయటకు రాలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మార్చి ఉండడం, మార్చిలోనే ఇంత ఎండలు ఉండడంతో మే జూన్ లో ఎంత ఉంటుందో ఉష్ణోగ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయి అనేది ఆ భయాందోళనకు గురి చేస్తున్న సందర్భం కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఆ వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది, అనేక చోట్ల వడగాల్పులు వీచే అవకాశాలు ఉన్నాయి, ఎండలు ఎక్కువ ఉన్నాయి. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తం ఉండాలా, ఎప్పుడు కూడా ఆ డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా జ్యూసులు, ఐస్ చిప్స్ ఇవి ఇలాంటివి వాడాలని చెబుతూ ఉన్నారు.
Okay
దీనికి సంబంధించి ఇప్పుడే ఆ తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఉష్ణోగ్రత పెరుగుతుండడంతో వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది.
okay
అదేవిధంగా డాక్టర్లు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం ఉండాలని చెబుతున్న పరిస్థితి ఏపీలో కనిపిస్తూ ఉంది. ధనలక్ష్మి.
thank you Prasad.